Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారికి ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, మీరు ఎప్పుడైనా కూడా బోర్ వేస్తే, భూమిలోకి బోర్ వేస్తే చల్లని నీరు రావడం అనేది చూసి ఉంటారు. కానీ మీకు బోర్ వేస్తే వేడి నీళ్ళు ఒక దగ్గర బయటికి వచ్చాయి. అక్కడ వచ్చినటువంటి ఆ వేడి నీళ్ళు ఈ విధంగా చూస్తున్న విధంగా స్నానానికి, బట్టలు ఉతుక్కోవడానికి, ఈ విధంగా వివిధ రకాల పనులకు ఉపయోగిస్తున్నారు. ఈ వేడి నీళ్ళు ఎక్కడ నుంచి వస్తున్నాయి, వేడి నీటి ప్రవాహము ఎక్కడి నుంచి వస్తుందన్న విషయాన్ని ఈ నెల జనవరి 7వ తారీఖు 2025 సంవత్సరంలో నేను లాంగ్ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. జనవరి 7వ తారీఖు లాంగ్ వీడియోను నేను చేస్తున్న ఈ వేడి నీళ్ళు ఎలా ప్రవహిస్తాయన్న విషయాన్ని మీరు చూసి subscribe చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే subscribe చేయండి.